గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ అనిల్. ఆంధ్రప్రదేశ్లోనైతే కూటమి అయితే అధికారంలోకి వచ్చింది, చిత్తు చిత్తుగా ఓడిపోయింది వైఎస్ఆర్సీపీ. మనతో మాట్లాడడానికైతే మోత్కుపల్లి నరసింహులు మాజీ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అయితే మనతో అయితే ఉన్నారు, మాట్లాడడం. సార్ నమస్తే సార్. సార్ ఏ విధంగా అనుకుంటా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడైతే కూటమి అయితే ఘన విజయం సాధించింది, దాదాపుగా అసలు పదకొండు సీట్లకే వైఎస్ఆర్సీపీ అయితే అక్కడ ఉంది, ఎలా అనిపిస్తూ ఉంది?
అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎంత దుర్మార్గుడో, ఎంత క్రిమినల్ మనిషో ఈ రిజల్ట్ని బట్టే ఆయన అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి చెయ్యని పాపానికి కూడా జైల్లో పెట్టిండో ఆ రోజే ఆయన పతనమైపోయింది. నేను క్లియర్గా ఆరు నెలల ముందే చెప్పాను, నేను ఎన్టీఆర్ ఘాట్లో చెప్పా, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు. వాస్తవంగా చాలా బాధపడ్డా నేను. ఒక రోజైతే దసరా రోజును కూడా నేను బైకాట్ చేశాను, నేను భోజనం కూడా చేయలే. మరి ముఖ్యంగా ఆయన అరెస్ట్ విషయంలో ప్రజలంతా బాధపడ్డారు, భారతదేశం అంతా ప్రపంచమంతా బాధపడ్డారు. ఆ పాపం తగిలే ఇలా ఆయన కొట్టుకపోయిండు. ఆ పాపంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు కొట్టుకపోయిండు, ఓడిపోయిండు. ఆ ఉన్న అసెంబ్లీ సీటు కూడా ఆయన రాజీనామా చేసి ఇంట్లో అంటే బెటర్ తప్ప ఆయన లీడర్తనానికి పనికిరాడు. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. భారతదేశంలోనే ఒక మంచి రోజులు వచ్చినాయి ఆయనకు. మళ్ళొకసారి ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశాన్ని రూల్ చేసే దాంట్లో మోదీతో పాటు పనిచేసే అవకాశం మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చింది. అది చాలా సంతోషకరమైన విషయంగా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ మీరు సీనియర్ ఎన్టీఆర్ గారితోనే వర్క్ చేసిన అనుభవం ఉంది, టీడీపీలో వర్క్ చేసిన అనుభవం ఉంది. అలాంటి అనుభవం తెలుగు ప్రజల్లో చాలా అభివృద్ధికి అయితే చేశారు అప్పుడు. ఇప్పుడు టీడీపీ ఏ విధంగా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో?
ఎక్కడ చెప్తి కదా, బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా పనిచేయగలుగుతాడు ఆయన.
ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా
ఆయనకి ఆయనకు బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి మంచి అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేటరు కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో వర్ధిల్లుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మెయిన్గా జగన్ గారు పదకొండు సీట్లకే అంకితం కావడానికి
అసలు పదకొండు సీట్లను ఎందుకంటే మొత్తం లేవని చెప్పు, స్వీప్ అయిపోయింది, గాడు ఉన్నదే ఉన్నది.
మొత్తం లేవని.
కాబట్టి పదకొండు సీట్లది లెక్క కాదు, ఆయన మొత్తంగా ఓడిపోయినట్టు లెక్క, జీరో. కాబట్టే నేనేం చెప్తున్నా అంటే ఆ ఒక్క సీటు ఆయనది కూడా రిజైన్ చేసి ఇంట్లో అంటే బెటరు. ముఖం లేని మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈ సందర్భంగా పరిపాలన చేయటానికి అర్హుడు కాదని ప్రజలు చెప్పారు వాళ్ళ తీర్పు ద్వారా. నీ ఐదేళ్ల పాలనలో you are nothing అనేటువంటిది మరి ప్రజలు చెప్పారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా రాజకీయాల నుంచి విరమించుకుంటే మంచిది.
ఇంకోటి ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో ఆంధ్రాలో కూడా జరిగింది, కేసీఆర్ ఉన్న జగన్మోహన్ రెడ్డి కలిసి చేశారని కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఈ ఈ ఫోన్ ట్యాపింగు ఇవన్నీ కూడా ఏంటో ఏం సంగతో తమ్మి, వాస్తవంగా చెప్పాలంటే ఇది మంచి పద్ధతి కాదు, ఎవరు చేసినా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఇక్కడున్న ఎవరు మన రేవంత్ రెడ్డి గారు అంటుండు నిజమే, మరి ఈయన కూడా జాగ్రత్తగా మంచిగా ఉండాలిగా. ఎవరైనా ఫోన్ ట్యాపింగ్ అనేది మంచిది కాదు. ఏదైనా గూఢాచారి ఇంటర్నేషనల్ లెవెల్లో మన దేశానికి ఏదైనా నష్టం వస్తుంది, లేకపోతే దానివల్ల ఏదైనా ఇబ్బంది జరుగుతుందంటే చేయాలి. కానీ ఇంట్లో పెళ్ళామ్మ కూడా మాట్లాడేది కూడా ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటే ఇక అది శాడిస్ట్ నేచర్ తప్ప మరొకటి కాదు. ఇది తీవ్రంగా ఖండించాలి.
కేసీఆర్ పరిస్థితి.